బిక్కవోలు మండల evangelist and pastors welfare association వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఫ్యామిలీగ్రాండ్ క్రిస్మస్ ఆనందం కార్యక్రమంలో పాల్గొన్న అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి బిక్కవోలు మండలం ఇల్లమిల్లి తమ్మలపల్లి సిఎల్సి చర్చ్లో బిక్కవోలు మండల evangelist and pastors welfare association వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఫ్యామిలీగ్రాండ్ క్రిస్మస్ ఆనందం కార్యక్రమంలో పాల్గొని ప్రసంగిస్తూ అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో అనపర్తి మండల ఎన్డీఏ నాయకులు, ఇల్లపల్లి గ్రామ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు, బిక్కవోలు మండల evangelist and pastors welfare association సభ్యులు పాల్గొన్నారు.
రాజకీయవేత్తగాను ప్రభా, క్రైస్తవ సమాజానికి, ప్రపంచానికి, మరి ముఖ్యంగా మా ఆంధ్రదేశానికి ప్రభా, ఈ ప్రభుత్వం ద్వారా, ఈ బిడ్డల ద్వారా గొప్ప ఆశీర్వాదాలు అనుగ్రహించండి అయ్యా. వారు వ్యాపార, వారు చేస్తున్న పనులు ఆశీర్వాదకరంగా ఉంచండి. వారి కుటుంబం గురించి గొప్ప సాక్ష్యాన్ని విన్నాం ప్రభా. వారి సతీమణి గారిని బట్టి ప్రభా, వారి పూర్వీకుల యొక్క ప్రార్థనా ఫలితాన్ని బట్టి ప్రభా, రామకృష్ణారెడ్డి గారికి ప్రభా సంపూర్ణ ఆరోగ్యం ఇవ్వండి, దీవెనలు ఇవ్వండి, ఏ శోధన రాకుండా భద్రపరచండి, ఏ నరుడు సాతాను కనుదృష్టి బిడ్డ మీద లేకుండా భద్రపరచండి. ఈ యొక్క పాస్టర్ ఫెలోషిప్కు ప్రభా గొప్ప ఆయన చేసే సహకారాలు బట్టి భవిష్యత్ కాలంలో ఒక జ్ఞాపకాలు ఉండిపోయేటటువంటి ప్రభా, అనుభూతి కలిగినటువంటి క్రైస్తవ ఆశీర్వాదాలకు నిలయమైనటువంటి గొప్ప సామాజిక కార్యాన్ని ఈ క్రైస్తవ ప్రపంచానికి చేసే బిడ్డగా నువ్వు ఆశీర్వదించమని మరొకసారి ప్రభా, ఈ యొక్క జీవితాలలో దేవుని కలిగి ఉండుట ఎంత భాగ్యమో ఆ కుటుంబంలో ఆ దేవుని ఆరాధించడం కూడా అంత భాగ్యం ఇచ్చావు ప్రభా. ఆ కుటుంబాన్ని చేతులకు అప్పగిస్తున్నాను. కుటుంబంలో ప్రతి బిడ్డను వారికి ఇచ్చినటువంటి సంతానాన్ని ఆశీర్వాదకరంగా మార్చమని ఈ దినం ప్రభా ఒక రాజకీయ ప్రముఖులు మేము కలుసుకోవడం ఆనందభరితమైంది. అది ముఖ్యంగా నీ పుట్టినరోజులో ప్రభు నాయన, నువ్వు పుట్టినప్పుడు ప్రభా న్యాయాధిపతులను ఏర్పాటు చేసిన, నాయన ప్రవక్తలను ఏర్పాటు చేసిన రాజరిక యుగంలో నువ్వు పుట్టావు ప్రభా. ఈ రోజు ప్రభు నాయన మమ్మల్ని పరిపాలించే నాయకులను మేమే ఎన్నుకున్న స్థితిలో ఇచ్చావు ప్రభు నాయన. ఆ ఖ్యాతిలో ప్రభా ఈ పుట్టినరోజులో పాల్పుచ్చుకున్న ఈ రాజకీయ ప్రముఖులందరినీ చేతులకు అప్పగిస్తూ త్వరగా రానున్న యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు పెద్దలకు, రాజకీయ ప్రముఖులు, మరి ముఖ్యంగా రామకృష్ణారెడ్డి గారి కుటుంబానికి వారు చేస్తున్న వ్యాపార ఉద్యోగాలకు ప్రత్యేకమైన దేవుడు సదా తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Thank you sir.
రావు గారు, అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ ఇనపల్లి గ్రామంలో బిక్కవోలు మండల ఇవాంజలిస్ట్ అండ్ పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఫ్యామిలీ గ్రాండ్ క్రిస్మస్ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన ఫెలోషిప్ కమిటీ సమర్పణ గారికి, విజయప్రసాద్ గారికి, రాజేష్ స్టీఫెన్ గారికి, రెవరెండ్ పాల్ గారికి, ఫిలిప్ గారికి, సువర్ణరాజు గారికి, అదేవిధంగా కృపావరం గారికి, ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్న తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ క్రిస్టియన్ సెల్ విభాగం అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి విజయరావు గారికి, అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లా తెలుగు యువత ఉపాధ్యక్షులు శ్రీధర్ గారికి, తూర్పుగోదావరి జిల్లా తెలుగు రైతు కార్యదర్శి సుబ్బారెడ్డి గారికి, మరో కార్యదర్శి రాఘవ్ గారికి, వేదిక పైన సంఘ పెద్దలకు, వేదిక ముందున్న సంఘస్థులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అందరికీ ముందుగా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. చాలా సంతోషం ఈరోజు ఈ కార్యక్రమాన్ని మీరు నిర్వహించుకోవడం, ఈ కార్యక్రమంలో నాకు పాలు పంచుకునే అవకాశం కల్పించడం చాలా సంతోషంగా ఉంది. మరి ఏదైతే డిసెంబర్ 25వ తేదీన మనం క్రిస్మస్ నిర్వహించుకుంటాం, క్రిస్మస్ పండుగ రోజు క్రీస్తు పుట్టిన తేదీ, దానికి 4 రోజుల పాటు మనం ఈ కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. డిసెంబర్ 1వ తేదీ నుంచి జనవరి 1వ తేదీ వరకు క్రిస్మస్ వేడుకలు మనం నిర్వహించుకోవడం అనేది మనకి ఆచారం ప్రకారంగా, సాంప్రదాయం ప్రకారంగా మనం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మీరు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా క్రీస్తు సందేశాలను కానీ, క్రీస్తు మార్గాన్ని కానీ సామాన్య ప్రజలకు చేరువ కావడంలో, చేరువ చేయడంలో ప్రధాన పాత్ర పోషిస్తున్న వేదిక పైనున్న సంఘ పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఎందువల్ల అంటే ముఖ్యంగా అనేక మంది మత పెద్దలు, ఆధ్యాత్మికవేత్తలు అనేక విషయాలను ప్రపంచానికి బోధించడం జరిగింది. అందులో ముఖ్యంగా క్రీస్తు అతి తక్కువ కాలం జీవించిన మహానుభావుడు, 36 సంవత్సరాలు మాత్రమే జీవించడం జరిగింది. అయినప్పటికీ కూడా ప్రపంచంలో ప్రజలపైన అతి పెద్ద ప్రభావం చూపించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది క్రీస్తు అని చెప్పక తప్పదు. వారు జన్మించి పువ్వు పుట్టగానే పరిమళించును అనేది మనకు సామెత ఉంది. ఆ సామెత ప్రకారంగా వారు చిన్ననాటి నుంచి కూడా తన ప్రభావాన్ని చూపించడం, తన్ని భగవంతుడు ఈ ప్రపంచానికి ఈ భూమి మీదకి ఎందుకు పంపించాడో ఆ కార్యం నెరవేర్చాలనే ఆలోచన తప్పించి మరొక కార్యక్రమం లేకుండా జీవించిన వ్యక్తి క్రీస్తు అనేది ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఉన్నా. ఆయన ప్రపంచానికి విషయాలు బోధించడమే కాదు, వాటిని తాను స్వయంగా ఆచరించి చూపించిన మహానుభావుడు ప్రభు అని కూడా మీ అందరికీ తెలుసు. అటువంటి వ్యక్తి యొక్క మార్గాన్ని కానీ, ఆ వ్యక్తి బోధించిన బోధనలు కానీ మీ అందరికీ చేరువ చేయడంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నది ఈ సంఘం పెద్దలు. వారు సమయాన్ని వెచ్చించి వ్యయ ప్రయాసలు కోర్చి ప్రతి చోట మీ అందరి దగ్గరికి వచ్చి ప్రభువు ఏ విధంగా బోధించాడు, మనం ప్రభు మార్గంలో ఏ విధంగా ఉండాలి అనే విషయాలపైన మీ అందరినీ అవగాహన కల్పించడమే కాకుండా మీ అందరినీ చైతన్యవంతులు చేయడం అనేది వారు ప్రధాన కర్తవ్యంగా భావించి ముందుకు వెళ్ళడం అనేది చాలా ఆనందించదగ్గ విషయం. ముఖ్యంగా మరి వాళ్ళ క్రీస్తు మతం తీసుకుంటే ప్రపంచమంతా వ్యాప్తి చెంది ఉన్న ఏకైక మతం క్రైస్తవ మతం అనడంలో ఎటువంటి నిస్సందేహం, ఎటువంటి ఆలోచన లేదు. మరి హిందూ మతం ఉందంటే కొన్ని హిందూ దేశాలకు మాత్రమే పరిమితం. అదేవిధంగా కొన్ని ముస్లిం దేశాలకు మాత్రమే ఇస్లాం పరిమితం. అదేవిధంగా బౌద్ధ మతం కానీ, జైన మతం కానీ, సిక్కు మతం కానీ తీసుకుంటే అవి మరింత పరిమితం. ఆ విధంగా కాకుండా ఇవాళ ప్రపంచం అంతా అన్ని దేశాల్లోని వ్యాప్తి చెందున్న ఏకైక మతం క్రైస్తవ మతం అనేది మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా.
మరి ఈరోజు అసలు ఎందుకోసం మనం ఈ క్రీస్తు మార్గాన్ని నడవాలి, క్రీస్తు మార్గాన్ని అనుసరించాలి అనేది ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఆ మహానుభావుడు ప్రేమ కలిగి ఉండాలి, తన పట్ల విశ్వాసం కలిగి ఉండాలి, ప్రతి ఒక్కరి పట్ల దయ చూపించాలి, క్షమాగుణం కలిగి ఉండాలి అని కొన్ని విషయాల్ని వారు చెప్పడమే కాకుండా ఇందాక మనం అనుకుంటున్న స్వయంగా ఆచరించి చూపించిన వ్యక్తి.